ఇదేదో ఉంది. ఆ నాకిప్పుడు అర్థమైనదిలే. సర్వము నీ మాయే ఎడిడా స్వార్థమందున దోచేనయ్యా, గర్వాపహారణము చేసితివి ఓ బావా గారు, నిర్వికారుడవయ్యి నిలచితివి ఓ బావా గారు. బావా శ్రీమన్మహావిష్ణుదేవా అమేయ ప్రభావ రమాధీశ లోకేశ వైకుంఠవాస చిదానంద బృందారకానంద సందాయక రామనీలంబుద శ్యామ ఏలా దయన్మాలి నీ పాద దాసున్ నన్ను విభ్రముల్ చేసి వేధిస్తువా స్వామి. నమస్తే నమస్తే నమగా. బావా, సర్వము నీ మాయేయని నా స్వాంతమంటే నా హృదయంలో దోచుతున్నది. నా గర్వపహారణము నేను మొదట నిన్ను ఏదేదో మాట్లాడాను కాబట్టి నా గర్వపహారణం గర్వం సర్వనాశనమైంది బాబా. ఇప్పుడు నాకు మంచి తెలివి వచ్చినది.
ఈ మహిమంతా నాదేనంటావా
ఇదంతా నీదే, ఈ మహిమ నీదే. గా గా అడవిలోకి పాపంగా సుభద్ర ఎందుకు వస్తుంది? నేను ఇట్లా నేను అన్నప్పుడే వస్తుందా? ఇదేదో ఉన్నది, అదంతా నీ మహిమే.
బావా? బావా
ఆ బావా, అంత పెద్ద మాట రాకూడదు బావా. నేను ఎలాగైనా నీ పాదదాసుడు నేను ఎప్పుడో మొక్కాను బావా.
అర్జున
ఇంతగానో కూడా మొక్కించుకోవద్దయ్యా
నిలబడు. మా అన్నయ్యకు పట్టాభిషేకం చేయమంటే తక్కిన వారు మరణించిన తర్వాత చేస్తానంటే అప్పుడు కూడా కానిపోని మాటలన్నారు. పూలవనములోన ప్రక్క వేయమంటే అప్పుడు తెప్పి పొడిచావు. నీకు గుణపాఠం రావాలని
బావా. ఏయ్
పువ్వుల శయ్యలోన నీవు పడుకున్న తర్వాత మా చెల్లె రూపాన వచ్చి విజయముద్రిక గైకొని కర్ణుని చేతిలోన పరాభవంబు నీకు కల్పించినది నా మహిమయే.
బావా, నేను అనలేదా? అనుకున్నంత చేశాడు ఈ మహానుభావుడు బావా.
ఇదిగో మా బావను నిందించడం ఎప్పుడైనా అర్జున గుర్తుంచుకో. పెద్దవారి ముందట గౌరవ మర్యాదలు లేకుండా ప్రవర్తించిన వారికి ఇప్పటికీ కూడా అర్ధాయుషు జరుగుతుంది.
దీని జనార్దన,
పెద్దవారు ఎవరైనా ఉంటే అన్నయ్య అయితే నమస్తే, తాత అయిన నమస్తే, ఈ విధంగా గౌరవంగా బాగున్నారా అని మనకంటే పెద్దవాడిని మనము గౌరవించినప్పుడు మనకంటే చిన్నవాడు మనల్ని గౌరవిస్తాడు.
ఆయుష్ పెరుగుతుందన్నారు
మనకంటే పెద్దవాళ్ళని మనం గౌరవించినప్పుడు మనకంటే చిన్నవాడు మనల్ని గౌరవిస్తాడు.
బావా.
ఎప్పుడైనా ఒకరిని తిట్టకూడదు. అందమున్నదని అందము లేని వారిని దూషించకూడదు. శ్రీమంతులమని పేదవారిని దూషించకూడదు. వస్తే పోనివి రెండు, పోతే రానివి రెండు, వచ్చి పోయేటివి రెండు అన్నారు.
బావా
వస్తే పోనివి రెండు అంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పుట్టిన నాటి నుండి ఇరవై ఏళ్ళ వయసు వరకు మంచి పేరు వచ్చినా చచ్చేదనకపోదు, చెడ్డ పేరు వచ్చినా చచ్చేదనకపోదు. వస్తే పోనివి రెండు, మంచి పేరు వచ్చినా పోదు, చెడ్డ పేరు వచ్చినా పోదు. పోతే రానివి రెండు, ప్రాణం పోయినా రాదు, శీలం పోయినా రాదు. వచ్చి పోయేటివి రెండు, కొన్నాళ్ళు వెన్నెల, కొన్నాళ్ళు చీకటి, కొన్నాళ్ళు సుఖము, కొన్నాళ్ళు దరిద్రం. కోటికి పడిగెత్తిన వాళ్ళు పూటకు తిండి లేకుండా కావచ్చు, పూటకు తిండి లేని వాడు కోటికి పడిగెత్తవచ్చు.
పూటకు తిండి లేవును
కలిమిలేములు లెక్కగా నాలాంటి పెద్దవాడిని నీవు దూషించినావు.
జనార్దన.
మా భావన తిట్టినందుకు నాది సర్వము తప్పని వీళ్ళందరికీ క్షమాపణ వేడుకో.
బావా ఓ జనార్దన, శ్రీవత్స సిగిన శరణాగత పారుజాత లక్ష్మీ వక్షస్థల విరాజమాన కౌస్తుభామణి గృహ విలాసుడవు జగదుత్పత్తి స్థితిలయ కాలకేతు భూత కపట నాటక చూస్తదారి భావ శకటాసుర తృణవర్త ముష్టిక మురాసుర కంస హనరుడవైన నీవు గోపాల, మా పాలబడిన వాడివి నీవు. నా గాఢాంధకారాన్ని తొలగింపచేసిన నీకు ప్రణామాలు చేస్తూ నా మూర్ఖ బుద్ధిని పటాపంచలయ్యాది భావ, దాన్ని క్షమించు.
అర్జున, ఇలా నాదుండనై నటన చూపించు నా మురళి వాయి,
మారు రూపంబున
నటన చూపించు నా మురళి వాయించునా పలినా లీలా ఓగో నా లీలా తెలియగా ఎవరనున్నారుగా పలినా లీలా.
బావా తొందరగా వెళ్ళడమే మన కర్తవ్యం.
అర్జునుని యొక్క గర్వము, అర్జునుని యొక్క అహంభావము పూర్తి తగ్గిపోయి క్షమాపణ చెప్పుకున్నాడు. విజయముద్రిక నీ దగ్గర ఉంది కదా, విజయముద్రిక నీ దగ్గర ఉంది కదా చెల్లెలా, నీవు వెళ్ళు.
ఇగో ఇప్పుడు నిజమైన అర్జునుడు
సరే అన్నయ్య.
ఈ వస్తువులు నీకున్నారు, నేను నొగల పైన కూర్చుంటాను.
బావా.
ఇప్పుడు నిన్ను కర్ణుడేం చేస్తాడో చూస్తా పద.
బావా ఇక ఇప్పుడు నీవెందుకు, నేను ఒక్కనే వెళ్తాను. రథము నడుపుతున్న ఈ విజయముద్రిక అయితే ఉంది, ఇక నాకేమి విజయమే బావా, ఇక నీ అవసరమే లేదనిపిస్తుంది.
అలా నేను లేకున్నా మళ్ళా నువ్వు కూర్చోవు.
ఆ నిజమే బాబు, శ్రీకృష్ణుడు సారథ్యం ఉండాలి కదా బావా. ఏదో అంటారు అంతేలే బావా, వెళ్దాం పద.
చెక్కకుంది మనమున జాగ్రత్త నీ మనమున.
వెయ్య రథం వెయ్య.
మత్తు కౌరవుల సేనను మత్తు కౌరవుల సేనను మర్దించు క్షణమున మత్తు కౌరవుల సేనను మర్దించు క్షణమున జగ్గకు నీ మనమున జాగ్రత్త
బాబా గోపాల
అనంత శయ్య. అదిగో అర్జునుడు కృష్ణుడు వారిరువురు మళ్ళీ ఈ రోజు యుద్ధానికి వచ్చారు.
ఆహా.
నీవు ఈ రథాన్ని అధిరోహించి వాళ్ళ వైపు నడుపుకో.
అవునవును, రథం నడిపిస్తా, మీరు కూర్చుండి బాలాకారులు ప్రోత్సహించండి.
బావా, శంకు చెందేవాడా నానే శంకరు నోటించిన మత్తు కౌరవా చేనను మర్దింతుడు క్షణముడా. శంక చెందేవాడా నే శంకరు నోడించిన. బాబా జనార్దన, నీ యొక్క పాంచజన్యాన్ని పూరించండి. రణమో రణము బావా,
అర్జున,
రణశంఖం పాంచజన్యము దేవదత్తమనే శంఖము నాది, పాంచజన్యము మీది.
మీకు శరము సంధించింది, పలు బట్టలు నేను సాధించింది, మించదా? మీకు శరము సంధించింది, పలు బట్టలు సంధించదా? బట్టలు లేకుండా
ఏయ్ ఒరే సూతపుత్ర
అర్జున, నా బాణదాటికి నీవు తట్టుకోలేవు. ఇంకా ఈ రోజు నీ మరణము తప్పదు. నిన్నటి రోజు నీకు అపజయమే జరిగింది.
అన్నావా? ఓరి, నేను నేను అనే అహంభావము ఉండకూడదు. ఈ రోజుతో నీ అవుట్ సరి. నేను నీకు భీతి చెందేవాడిని కదా, భీతి చెందేవాడను గాను నీకు తనన్ను మానుము చోరా. భూతేజుని ఓడించిన వాడిని పాతక నీ ఒక జనమునా.
అర్జున,
ఒరే శ్వేతవాహన అని నీవంటున్నావా మూర్ఖుడా?
అవును.
పేరు పెట్టి అంటావా? పేరు పెట్టి పేరు పెట్టి ఒరే శ్వేతవాహన అంటావా?
ఓరే అర్జున,
మేము రాజులము, మేము రారాజులము, నీవు మా యొక్క పల్లకి మోసే బోయలురా మీరు. <laughs> ద్రోణాచారి వద్దకి వేంచేసినప్పుడు నీలాంటి నీచులకు మేము విద్య గడిపేవారిమి కాదని ఆ సిగ్గులేదే.
ఓరే సూతపుత్రుడా,
మీరు సేవకులు, గుర్రల కాసేవారు, ఏనుగుల కలిగేవారు, మా యొక్క సేవ చేసేవారు.
నిండు సభలో దుశ్శాసనుడు వలువలు విడుచునాడు ఆడవాళ్ల వలె తలలు నేలకు వేసుకున్నప్పుడు మీ పౌరుషం ఎక్కడుందిరా? మీ భార్య ఐదుగురి పొత్తుల ఒకటే పిల్లం. ఆ పిల్లని బట్టలు నిండు సభలో ఇడిచినప్పుడు ఆ కృష్ణుడు కదా మీ భార్య మానాన్ని కాపాడి. మీదో బ్రతక.
కురు సభలో వలువలు విడిచినాడు లేని పెద్దరికము ఇప్పుడు ఎక్కడిదిరా?
ఒరేయ్
ఏకచక్రపురంలో ఐదుగురు అన్నదమ్ములు బ్రహ్మాండ వేషాలు కట్టుకొని జోలలు కట్టుకుని అమ్మా అన్నము, తల్లి అన్నము, అమ్మా మాధవ కమలమని ఇల్లు తిరిగి అన్నం అడుక్కొని తిన్నవోరి బిచ్చగాళ్ళు. మీకు పౌరుషం ఉందా? ఇప్పుడు మొనగాడివా?
ఒరేయ్ కురురాజు పంచన కుక్క పడినట్టు అతడు వేసిన వెంగిలి మెతుకుని తిని ఆ కుక్క విశ్వాసం చేత తో అంటే పిలచిన తోక ఊపుతూ వస్తున్న శునకము లాంటి వాడివి నీవు. కురురాజు పెట్టిన వెంగిలి ప్రసాదములు తిన్నవాడివి నీవా మాకు నీతులు చెప్పేవాడి.
రారాజు రారాజు ఇంట్లో రాజభోజనము చేసిన ఈ కర్ణుడురా, అడుక్క తిన్న కర్ణుడు కాదురా. ఇల్లు తిరిగి భిక్ష పట్టుకోలే.
మళ్ళీ లేకపోతే అందుకు.
ఇదో ఇక ఉపేక్షించిన లాభం లేదు. నా అమ్ముల పొదిలో నాగాస్త్రము కొన్ని ఏండ్ల బట్టి నా అమ్ముల పొదిలో పగ తీర్చుకోవాలని ఉంది. శ్వేతకేతు మహారాజు యజ్ఞ హోమము చేసి ఆ హోమగుండములో పంచామృతాలు పోసి యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞము ఆవిర్భావము అగ్నిదేవుడికి. అతడు పోసినటువంటి నూనె, నెయ్యి, పంచామృతములన్నీ అగ్నిదేవునికి త్రాగి అగ్నిదేవుడు ఆపోషణ చేసుకుంటే అగ్నిదేవునికి అజీర్ణ వ్యాధి. అది అరగలే. అరగక అగ్నిదేవునికి అజీర్ణ వ్యాధి లేస్తే నారద మహర్షిని అడిగాడు, అయ్యా ఈ అజీర్ణ వ్యాధి ఎలా పోవాలి? అది కాదు, కృష్ణార్జునుల వద్దకి వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళు నీకేదో తరుణోపాయం చేస్తారని అగ్నిదేవుణ్ణి నారదుడు పంపిస్తే మీ ఇద్దరి దగ్గరికి అగ్నిదేవుడు వచ్చి, అయ్యా నాకు అజీర్ణ వ్యాధి, ఇది పోడగొట్టే మందు మీ దగ్గరే ఉందటనంటే అప్పుడు దేవేంద్రుడి ఖాండవ వనం, దేవేంద్రుని మందుల తోట, ఆ తోటను కాల్చినట్లయితే ఆ పొగను మింగినట్లయితే అగ్నిదేవుడి యొక్క అజీర్ణ వ్యాధి పోతుంది. అప్పుడు ఈ అర్జునుడు అగ్ని బాణాన్ని ప్రయోగించి అడవిని దగ్నము, అడవిని ముట్టడించాడు. అడవి కాలుతూ కాలుతూ కార్చిచ్చు వలె నాలుకలు కోరుకుంటూ ఒక పెద్ద చెట్టు, ఆ పెద్ద చెట్టు తొరటలో ఒక నాగుంది, నాగరాజు. ఆ నాగుపాము పిల్లలు చేసుకొని ఆ గూట్లో ఉంది. అక్కడ
ఈ పిల్లలంతా పోరు బడి పిల్లలు.
ఆ చెట్టు తొరటలో ఆ నాగుపాము పిల్లలు చేసుకుని ఆ చెట్టు పైన ఉంది. అడవి కాలుకుంటూ కాలుకుంటూ పాము పడుకున్న చెట్టు అంటుకున్నది. చెట్టు అంటుకొని మొదలంటుకొని కాలిపోతుంది చెట్టు. పాము బయటకు వచ్చి పడగ విప్పి చూసింది.
ఎవడు కావచ్చు ఈ అడవిని కాలబెట్టింది మాకు చెప్పి మృగాలు, పక్షులు, క్రిమికీటకాలు, జలచరాలు, పాములు, తేళ్లు ఏమైనా అడవిలో ఉన్నటువంటి వాళ్ళు పారిపోండి, నేను అడవిని కాలుస్తున్నా అని మాకు ఒక్క ముక్క చెప్పలేదే. నా పిల్లలు ఆ చెట్టు పైన చచ్చి అగ్నిలో పడి చస్తున్నవి. వాడెవడైతే ఈ అగ్ని తగలబెట్టి అడవిని కాలుస్తున్నాడో వాని మీద నా ప్రతీకారం తీర్చుకుంటాను. రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో నాగాస్త్రమై కర్ణుని అమ్ముల పొదిలో ఉండి వాని కంఠం తీస్తా. నా పిల్లలు అగ్నిలో పడి చచ్చిపోయినవి, నేను కూడా చస్తున్నానని పడిగ విప్పి ఆ పడిగను ధరపై నేలపై కొట్టి శాపం పెట్టి ఆ నాగాస్త్రము నా అమ్ముల పొదిలో ఇంతకాలం దాగబడి. కర్ణ, ఆలస్యం చేయకు, ప్రయోగించు, ప్రయోగించమంటావు. ఇక ఇప్పుడే ఈ నాగాస్త్రాన్ని ప్రయోగించి అర్జునుడి ప్రాణం తీస్తాను. వారి అర్జున, ఇదిగో
ఒరే సూతపుత్ర
నీ పాలిట యమపాశమైన నాగాస్త్రాన్ని ప్రయోగిస్తున్నా.
బాబా, వారు సంధించేది ఏ అస్త్రం?
అర్జున,
బాబా జనార్దన.
నాగాస్త్రాన్ని ప్రయోగిస్తున్నా. శల్యుడు మీ మేనమామ వాళ్ళ పక్షాన ఉండి కర్ణుని రథం పైన ఉన్నాడు.
అవును,
అతనికి సైగ చేస్తాడు. కంఠానికి పెట్టింది ఒక జానుడు పైకి లేపమంటాడు, ఎందుకంటే మేనల్లుడు కాబట్టి.
మా మేనమామ కాబట్టి.
ఇక్కడికి పెట్టింది జానుడు పైకి లేపితే కిరీటానికి వస్తుంది. అది కాక ఆంజనేయుని జెండా మీ రథం పైన ఉంది, నీకు అన్న కావాలి. భీముడు ఆంజనేయుడు వాయుదేవుని కుమారుడు, అతనికి మ్రొక్కు, రథాన్ని కిందికి దొక్కుతాడు.
అవునా?
ఈ కంఠానికి పెట్టింది కిరీ కిరీటానికి వస్తుంది. ఈ కిరీటాన్ని తన్నుకొని పోతుంది నాగాస్త్రము, నీ గండం తప్పుతుంది.
ఆహా.
ఆంజనేయునికి నమస్కరించు.
ఆంజనేయం మహావీరం, ఆంజనేయం మహావీరం, బ్రహ్మ విష్ణు శివాత్మకం. ఓం ఆంజనేయాయనే నమః. ఓం ఆంజనేయాయనే నమః.
నాగశరము ఈరోజు ఓరోరి అర్జున, నాగశరము ఈరోజు
బావా నా కిందికి నొక్కారు. ఇక కంటానికి కట్టింది
రమణ గోవిందో.
బాబా. క్షణమైతే నా తల పోయింది. ఈ తల ఒక నా యొక్క కిరీటాన్ని దక్కించుకొని వెళ్ళి తుక్కు తుక్కుగా చేస్తున్నది ఆ యొక్క సర్పం.
చూసావా
అర్జున,
బావా,
కిరీటము లేకపోతే తలదీసినంత విలువ మన యొక్క క్షత్రియ కులములో.
నేను యుద్ధం ఎలా చేయవలేను?
అందుకని నేను రథము నడిపేవాడికి, నొగలపైన కూర్చుండేవాడికి కిరీటము లేకున్నా చెల్లుబాటు అవుతుంది. అందుకని నా కిరీటాన్ని నీవు ధరించు, నేను తలపాగా చుట్టుకుంటాను.
నాగాస్త్రము విఫలమైపోయింది. కోటి ఆశలు పెట్టుకున్న నాగాస్త్రమే వాని కంఠాన్ని తీయక వాని కిరీటాన్ని తన్నుకొని పోయింది. నాగాస్త్రము పోయినా పర్వాలేదు, ఇంకా ఉన్నటువంటి భృగురాముడు భృగురాముడిచ్చినటువంటి ప్రాణాస్త్రములు ఉన్నవి, వాటి చేతనైనా వీడిని భేదిస్తాను. నాగరాజు పగదీరక మళ్ళీ వచ్చి, కర్ణ ఇప్పుడు గురి తప్పింది, మళ్ళొక్కసారి నన్ను ప్రయోగించు, వాని ప్రాణం తప్పక తీస్తానంటుంది ఈ నాగరాజు. నేను మా తల్లి కుంతికి మాటిచ్చింది. అమ్మ వచ్చి నన్ను వరవడుకుంది, అయ్యా వేసిన ఎంగిలి బాణము మళ్ళీ వేయకు, నా నలుగురి కొడుకులు నీపై మారుకొనిన యుద్ధానికి వచ్చిన ధర్మరాజు భీముణ్ణి నకులుణ్ణి సహదేవుణ్ణి కొట్టకు తిట్టకు చంపకు, వారిని వదిలిపెట్టు. నీ విరోధి అయినటువంటి నీ భగతుడైనటువంటి పార్థుడు అర్జునునితో మాత్రమే యుద్ధం చేయమని మూడు వరాలు అడుగుతున్నది కుంతి. ఎంగిలి బాణమేయకు, వేసిన బాణాన్ని మళ్ళీ వేయకు అని మా తల్లికి నేను మాటిచ్చాను, వేయనని.
ఏయ్ ఏయ్
నాగరాజా నీ ప్రతీకారానికి జోహార్లు, అయినా విఫలమైనందుకు నేను బాధపడ్ను, నేను మళ్ళీ వేయను.
సూతపుత్ర, కరుణ బాణం ఇదో చూడు, కరుణ బాణం ఇదో చూడు, కరుణ బాణము నాలుగు చేతుల బాహుబలి జల బ్రహ్మాండమున జట్టు మంత్రమో.
అర్జునా ఆగు, అర్జునా, నా రథము నేలపై దిగబడింది, నా రథచక్రము భూమిలో దిగబడిపోయింది. నా రథాన్ని నేను భుజం మోపి లేపుకొని రథం పైన నిలబడ్డప్పుడే నువ్వు మంచివాడివైతే, నీకు రాజనీతి తెలిస్తే అప్పుడు నాతో యుద్ధం చేయి.
బాబా జనార్దన,
ఈ నేలపైన దిగబడడానికి నాకు శాపం.
కర్ణుడనే మాట అది నిజమే కదా బావా. క్రింద నిలబడిన వాడిని, కిరీటములు లేని వాడిని, చేతులు అస్త్ర శస్త్రములు లేని వాడిని, రణం అంటే యుద్ధానికి మీరు చూపిన వారిని, ఉరికిన వారిని కొట్టకూడదని మా యొక్క యుద్ధ నియమాలు. మరి అతడు అన్న అనిన మాట నిజమే కదా. ధరాడగా భూమిపైన నిలబడ్డాడు. అతన్ని ఎలా వధించమని పలికెదవు బావా? ఎలా వధించవలేను
అర్జున, రథము నొగల పైన కూర్చో.
బావా?
కర్ణ,
కృష్ణ,
మీ రథచక్రము నేలలో కృంగిపోయినదా? మీ రథాన్ని ఎత్తుకునేదనక అర్జునుడు ఒకవేళ బాణము వేస్తే అధర్మమా?
అధర్మము రాజనీతి కాదు. నేలపైన ఉన్నవాడిని ఎన్ని చూపి ఉరికేవాడిని ఎప్పుడు కొట్టరాదు. మనకు ద్రోణాచారి మనకు విద్య నేర్పినప్పుడు చెప్పాడే, బాణాన్ని పొట్ట నుండి పై భాగం వరకు కొట్టకూడదు.
కర్ణ,
ఆ రాజనీతి అర్జునుడికి తెలుసు.
దానవీ దానవీర శూరకర్ణుడు అని ప్రపంచానికి తెలుసు.
అవును
కానీ ఒక్క రెండు మాటలు నేను చెప్పబోవునవి జాగ్రత్తగా ఆలకించి విను. ధర్మము నీకు ఇప్పుడు గుర్తొచ్చాదా? న్యాయము నీకు ఇప్పుడు గుర్తొచ్చాదా? ధర్మంగా నడిచేవాడినే దేవుడు రక్షిస్తాడనే మాట నానుడి నీకు స్ఫురణకు వచ్చాదా? ఎంత మంచివాడివయ్యా, కోడలుకు బుద్ధి చెప్పి అత్త రంకుతనము నేర్చినట్టు. <laughs> కర్ణ,
కృష్ణ.
అందరూ నిదిరించు అర్ధరాత్రి లక్క, అందరూ నిదిరించు అర్ధరాత్రి లక్క, ఇంటి కగ్గిడిన మీ కొద్దతనము
అవును బావా.
మాయజూదంబున మా ధర్మపుత్రుని ధరణికై కొనినట్టి తగనితనము. కొలువు కూటంబున వెలదిని గొని వచ్చి, కొలువు కూటంబున వెలదిని కొని వచ్చి వలువలొలచిన మీదు పలువతనము. వాయుపుత్రుని కరా పాదంబులను గట్టి కడలి మ్రోయించిన గడుసుతనము. పాలు నభిమాను రణని.